అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో హోంమంత్రి వంగళపడి అనిత ఇంటి వద్ద శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రత పూజలు వైభవంగా ప్రారంభించారు హోమంత్రి అనిత వరలక్ష్మి దేవికి ముందుగా పూజలు చేశారు పూజ కార్యక్రమంలో నియోజకవర్గ నలుమొరల నుంచి సుమారు నాలుగు వేల మందికి పైగా మహిళలు పాల్గొన్నారు నక్కపల్లి మండలం సారిపల్లిపాలెం హోం మంత్రి ఇంటి వద్ద సామూహిక వరలక్ష్మి వ్రతం పూజలు హోం మంత్రి అనిత ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతం పూజలు శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి వ్రతంలో పాల్గొన్న మహిళలు వరలక్ష్మి దేవిని మానం అలంకరించి సాంప్రదాయ పద్ధతుల్లో ప్రత్యేక పూజలు ఈ రోజు వరలక్ష్మి వ్రత వ్రత కల్పం అన్నది ఈ రోజు మా ఇంటి దగ్గర మా మా ఇంటి దగ్గర ఈ రోజు జరుపుకోవడం అన్నది నిజంగా పూర్వజన్మ కింద భావిస్తున్నా ఏదైతే ఈ నియోజకవర్గంలో మహిళలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నక్క చెల్లెలాగా ఒక అక్కలాగా ఒక చెల్లిలాగా ఒక అమ్మలాగా భావించి ఈ రోజు నన్ను అందరూ ఆశీర్వదించి ఎప్పుడు లేని మెజార్టీతో నలభై వేల పైన మెజార్టీతో నన్ను ఇక్కడ గెలిపించి నన్ను ఈ రోజు హోమ్ మినిస్టర్ స్థాయిలో కూర్చోబెట్టిన నా పాయకరపేట నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎన్డీఏ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నేను పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ తెలుసు ఈ వరలక్ష్మి వ్రతం అనేది ప్రతి సంవత్సరం అందరూ మహిళలతో చేసుకోవడం అనేది మీ అందరికీ కూడా తెలుసు దానిలో భాగంగానే ఈసారి నాలుగో శుక్రవారం ఈ రోజు ఇక్కడ మా ఇంటి దగ్గర వరలక్ష్మి వ్రతం అనేది అత్యంత వైభవంగా జరుపుకోవడం అనేది నా పూరసంస్కృతంగా భావిస్తున్నాను దీనికి సహకరించి చాలా మంది మహిళలు ఈ రోజు వచ్చి నన్ను ఆశీర్వదించి ఇక్కడికి వచ్చి వెళ్ళారు ఈ రోజు ఎన్డీఏ కూటమి సుభిక్షంగా ఉండాలి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం క్షేమంగా ఉండాలి అదే విధంగా ఆ నాయకులకి పాలకులకి అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా దీవించి ఈ రోజు రాష్ట్రం బాగుండాలని దీవించి ఈ రోజు వెళ్ళిన ప్రతి సోదరి మనకి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క అమ్మవారిగా భావించి నన్ను ఆశీర్దించి వెళ్ళినందుకు ప్రత్యేకంగా చాలా హ్యాపీ అండి నాకు అదృష్టం ఏంటంటే పాకిపేట నియోజకవర్గంలో మహిళలందరూ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లగా నన్ను భావించుకుంటారు దానిలో భాగంగానే నేను ఎవరికి పిలిచింది లేదు ప్రతి సంవత్సరం పాలన శుక్రవారం చేస్తాం వాళ్ళందరికీ తెలుసు ఆ ప్రతి సంవత్సరం మూడో శుక్రవారం చేస్తాను యాక్చువల్ గా మూడో శుక్రవారం జెండా మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చింది కాబట్టి ఫోర్త్ శుక్రవారం అందరూ కూడా వెయిట్ చేసి వచ్చి బ్లెస్ చేసి వెళ్తారు అది నాకు నిజంగా చాలా ఆనందం ఆ నిజంగా చెప్తున్నా అండి లో నేను ఉండడం ఒక పక్క తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి ఎన్డీఏ కూటమి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అతి ముఖ్యంగా నా పాయికురాపేట ప్రజలు మాత్రం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను